Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు కిచిడి రైస్ చేసిన ఫ్రెండ్స్. కిచిడి రైస్ ఎలా చేసుకోవాలో చిన్న వీడియో పెట్టినా చూసేయండి ఫ్రెండ్స్. నేను 2 గ్లాసులు రోజు వండుకున్న బియ్యమే 2 గ్లాసులు తీసుకున్నా. సగం గ్లాసులు అయితే పెసరపప్పు తీసుకున్నా. పెసరపప్పు రైస్ కలిపి 2-3 టైమ్స్ కడిగి నానబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ పెసరపప్పులో పసుపు కలిపారు, అందుకోసమే పచ్చగా ఉన్నాయి వాటరు. 2-3 టైమ్స్ కలిపి పక్కన పెట్టుకొని కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని నేనైతే గిన్నె పెట్టుకున్నా. గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం వేడైన తర్వాత చెక్క, లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంతమంది కూరగాయలు కూడా వేసి చేస్తారు ఫ్రెండ్స్. నాకు ఎందుకో కూరగాయలు వేసి చేస్తే నచ్చదు. ప్లెయిన్ పెసరపప్పు వేసి ఇలా అయితే చేస్తాను నేను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఎసురు అయితే వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నా. నేను 2.5 గ్లాస్ తీసుకున్నా కాబట్టి 5 గ్లాసులు అయితే వాటర్ వేసుకొని ఎసురు అయితే పెట్టుకొని ఎసురు అయితే మరిగిన తర్వాత ఇక నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలి. ఇంకా దీంట్లో నేను ఏమి వేసుకోను ఫ్రెండ్స్, ప్లెయిన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. వట్టిదైనా తినేయచ్చు. మేమైతే కొంచెం 2 నిమిషాలు ఉడికితే ఇట్లా అయితే అయింది ఫ్రెండ్స్. ఓ ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. దీంట్లోకి అయితే నేను టమాటా సూప్ చేసిన ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడి అయినా టేస్ట్ సూపర్ ఉంటుంది. వట్టిగా తిన్నా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. పెసరపప్పు ఒంటికి చలవ అంటారు కదా ఫ్రెండ్స్. ఇలా అయితే ఒకసారి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.